శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార, అనారోగ్య, పరస్త్రీ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా మీరు సంప్రదించవలసిన నెంబర్ 9121916192.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 డిసెంబర్ 2 సోమవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. అద్భుతమైన శుభకాలం నడుస్తుంది. ఊహించని విజయాలు అందుతాయి. గృహ వాహనాది శుభయోగాలున్నాయి. వాటిని అందిపుచ్చుకోవాలి. ఉద్యోగంలో మంచి ఫలితం ఉంటుంది. పెద్దల వల్ల మేలు చేకూరుతుంది. వ్యాపార లాభంతో ఆర్థికంగా పుంజుకుంటారు. స్థిరాస్తి పెరుగుతుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఉద్యోగంలో బదిలీలు జరిగే సూచనలు ఉన్నాయి. ఇంటికి బంధుమిత్రుల రాకపోకలు ఉంటాయి. ఒత్తిడి ఏర్పడుతుంది. పిల్లల్లో ఒకరికి పెళ్లి సంబంధం కుదురుతుంది. వృత్తి ఉద్యోగాల్లో రాణిస్తారు. సాంకేతిక సంబంధమైన కోర్సులు చదివే విద్యార్థులకు అనుకూలంగా ఉంది. ప్రయాణాల వల్ల వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. ఆర్థిక ధన నష్టం ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. అనారోగ్య బాధలు తొలగడానికి డబ్బు ఎక్కువ ఖర్చు చేస్తారు. తీర్థయాత్రలకు ప్రయత్నిస్తారు. దైవ దర్శనం ఉంటుంది. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. డాక్టర్, టెక్నాలజీ నిపుణులు, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. కోర్టు కేసు వాయిదా పడే అవకాశం ఉంది. ఈరోజు వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: గురువారాల్లో చమురు వినియోగాన్ని నివారించండి మరియు ఆరోగ్యంగా ఉండండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.